నమస్తే అండి, welcome to Shiv motivation channel. Quotations. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారం, మనల్ని పట్టించుకోని మనుషుల దగ్గర మమకారం అస్సలు చూపించకూడదు. పెరుగు కన్నా పెరుగులో దాగి ఉన్న నెయ్యికే విలువ ఎక్కువ. అలాగే మనిషి కన్నా మనిషిలో దాగి ఉన్న మంచితనానికి విలువ ఎక్కువ. మన మొహమాటం మనల్ని ఇబ్బంది పాలు చేస్తుంది అన్నది ఎంత నిజమో, కొన్నిసార్లు మన మంచితనం కూడా కొందరి ముందు మనల్ని చేతగాని వాడిగా నిలబెడుతుంది. డబ్బు అసలు ముఖ్యమే కాదు, విలువలు మనుషులే ముఖ్యం. కానీ వాస్తవానికి డబ్బే ముఖ్యం. ఇవన్నీ కూడానండి మనం డబ్బు ముఖ్యం కాదని అంటున్నాము, మళ్ళీ లాస్ట్లో డబ్బే ముఖ్యమని చెప్తున్నారు. ఎలాగండి? నిజంగానే మనము టైం టైంకి అన్ని పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. డబ్బున్న టైం పరిస్థితి వచ్చిందనుకోండి, డబ్బు ఏం చేయలేదు, పరిస్థితులు మనమే ఎదుర్కోవాలి. పరిస్థితులు బాగోనప్పుడు డబ్బు ఉందనుకోండి, డబ్బు అవసరం పడుతుంది. అలాగే మనము ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, ఎలాగైతే వాళ్ళు చెప్తున్నారో అదే రూట్లో మనం అర్థం చేసుకుంటే బాగుంటుందండి. నైతో కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందండి, ఆర్గ్యుమెంట్ అయిపోతుంది. అలాగే ఎలాగ డబ్బు ముఖ్యం కాదంటున్నావు అని ఆర్గ్యుమెంట్ మొదలు పెడతారు. కానీ ఏ టైం ఏ రూట్లో ఎదురు మనిషి మనతోటి మాట్లాడుతున్నారు ఆ రూట్లో మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు మనకి అసలైన మాట మనకు అర్థమవుతుంది. అంతేగాని మనం ఆర్గ్యుమెంట్కి దిగకూడదు. డబ్బు ఎందుకు ముఖ్యం కాదు, లేచిన దగ్గర నుంచి డబ్బే ముఖ్యం అంటారు. కానీ ఏ రూట్లో చెప్తున్నారండి, ఆ రూట్ మనకి అర్థం చేసుకోవాలి. ఈ రోజున గురించిన తల్లిదండ్రులకు, ఈ రోజున గతించిన తల్లిదండ్రులకు, పూర్వీకులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు చేయటం ద్వారా వారి ఆశీస్సులు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అంటారు కదండి, వాళ్ళు పోయిన తర్వాత చేస్తే వాళ్ళు ఏమైనా వచ్చి చూస్తున్నారా అంటారు. కొంతమంది మూర్ఖులుగా మనకి మాట్లాడతారు. కానీ ఎందుకంటే మన దేవుడు ఎక్కడున్నాడో మనకేం తెలీదు, కానీ మనం దేవుడిని పూజిస్తున్నాం కదండి, దాని ఫలితం కూడా జరుగుతుంది కదా మనకి. అలాగే పెద్దవాళ్ళు మనకు కనపడకుండా వాళ్ళు మనకి ఎక్కడున్నా వాళ్ళ బ్లెస్సింగ్స్ మన మీద ఉంటాయి. ఎలా మనం సొంతంగా చెప్పట్లేదండి ఈ విషయాలు, శాస్త్రాల్లో రాసి ఉన్నాయి ఇవన్నీని.
ఈ భూమిపైన జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలాగవుతాయి? అందుకే ప్రతి క్షణం నవ్వుతూ సంతోషంగా జీవించాలి. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా మొదట గుర్తు వచ్చేది తోడబుట్టిన వాళ్ళే. ఆస్తుల కోసం, డబ్బు కోసం బంధాలను దూరం చేసుకోవద్దు. చుట్టూ ఎందరున్నా తోడబుట్టిన వాళ్లకు సాటి రాదని మర్చిపోవద్దు. ఒంటరిగా ఉండాలనుకునేవారు అహంకారులు కాదు. జీవితంలో ప్రతి బంధానికి, ప్రతి ఒక్కరికి అర్హత మించి ప్రేమని, విలువని ఇచ్చి తమ సంతోషాన్ని కోల్పోయిన వారే ఉంటారు ఒంటరిగా. తన లోపల ముత్యాలు, రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరతాయి. అలాగే మనం నీతివంతులమని, గొప్పవారమని ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం, సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురు వెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. మన భయమే మనకు భయపడుతుంది తప్ప అసలు మన భయం లేకుండా ఒకసారి ధైర్యంగా నిలబడ్డామంటే ఆ భయం పారిపోతుంది.